మతపరమైన ప్రదేశాల్లో మద్యంపై నిషేధం విధిస్తూ మధ్యప్రదేశ్ మంత్రివర్గం శుక్రవారం నాడు కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త ఎక్స్చేంజ్ పాలసీ అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఈ నిర్ణయం కూడా అమలవుతుంది. Maheshwar లో జరిగిన మంత్రివర్గ సమావేశం అనంతరం ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాన్ని ప్రకటించారు. అధికారిక సమాచారం ప్రకారం నగర నిగం, నగర పాలక్, నగర పరిషత్, రూరల్ పంచాయతీల్లో మద్యంపై నిషేధం విధించారు. వీటిలో ఉజ్జయిని, Omkareshwar, Bandakpur, Maihar, Salkanpur, లింగదితియా, Mandleshwar, Maheshwar, Mandsaur, Amarkantak, Mandla, నర్మదాఘాట్, Multai, Kundalpur, Chitrakoot, Barman, Panna ఉన్నాయి. వీటికి మత ప్రాధాన్యత కలిగిన ప్రదేశాలుగా మంచి పేరుంది. హిందూ ధర్మానికి సంబంధించి ఈ ప్రదేశాల్లో భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. అంతేకాదు ఉజ్జయిని, ఓంకారేశ్వర్లు జ్యోతిరింగాలుగా కూడా ప్రసిద్ధి చెందాయి. ఇక Maihar ప్రముఖ శక్తిపీఠంగా కూడా ఉంది. ఇక నర్మదా నది పుట్టుక ప్రాంతం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, అది Amarkantak. మధ్యప్రదేశ్లో కృష్ణ భగవానుడు శ్రీరాముడు ఎక్కడెక్కడ అడుగుపెట్టాడో అక్కడ ఈ మద్యం అమ్మకాలపై నిషేధం విధించినట్లు ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ తెలియజేశారు. ప్రధాన పుణ్యక్షేత్రాలుగా ఉన్న 17 పట్టణాల్లో ప్రస్తుతం ఉన్న మద్యం దుకాణాలను పూర్తిగా మూసేస్తాం, వాటిని ఇతర ప్రాంతాలకు తరలించే ప్రసక్తే లేదు. ఉజ్జయిని మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న మద్యం దుకాణాలన్నీ మూతపడతాయి అని సీఎం ప్రకటించారు. నర్మదా నది పరివాహక ప్రాంతానికి 5 కిలోమీటర్ల పరిధిలోని మద్యం దుకాణాలు కూడా బంద్ అవుతాయని సీఎం చెప్పారు. రాష్ట్రంలో క్రమంగా సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేసే దిశగా తొలుత 17 సిటీల్లో మద్యం దుకాణాలను మూసివేస్తున్నట్లు చెప్పారు. వీటిని వేరే చోటికి తరలించేందుకు లేదని, శాశ్వతంగా మూతపడతాయని వివరించారు. ఏదేమైనా కానీ నాకైతే చాలా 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 నచ్చింది. మద్యంపై ఉక్కుపాదం, అది పుణ్యక్షేత్రాల చుట్టుపక్కల పుణ్య నదులకు 5 కిలోమీటర్ల మేర తాగడానికి వీల్లేదు. హిందువు అంటే చాలాసార్లు నేను చెప్పాను, కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు పాటించిన రోజే నిజంగా కూడా మనం హిందువుగా బ్రతికినట్టు అవుతుంది. మధ్యప్రదేశ్ సీఎం ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. అందరం అప్రిషియేట్ చేయాలి. దేశవ్యాప్తంగా ఇలాంటి ఒక విధి విధానం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.